అందరూ కూడా చెప్పినారు. ఈ చర్చిల మరమ్మతు కోసం మనం ప్రభుత్వ పరంగా కూడా సాయం చేస్తూ ఉన్నాం. గతంలో అసలు పెద్ద సపోర్ట్ వచ్చేది కాదు, వస్తే యాభై వేలు లక్ష రూపాయలు వచ్చేది. కానీ ఈరోజు మన Siddipet జిల్లాలో చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో నాలుగు వందల ముప్పై ఐదు చర్చిలకు ప్రభుత్వ పరంగా సహాయం చేయడం జరిగింది. నాలుగు వందల ముప్పై ఐదు చర్చిలు వాటి మరమ్మతు కోసం కానీ, కొత్త చర్చీల నిర్మాణం కోసం కానీ నాలుగు వందల ముప్పై ఐదు చర్చిలకు ప్రభుత్వ పరంగా సహాయం చేశాం. Siddipet నియోజకవర్గంలో తీసుకుంటే ఒక వంద ఏడు చర్చిలకు మన Siddipet నియోజకవర్గంలో కూడా నిర్మాణం కోసం సాయం చేశాం. పట్టణంలోనే కాదు, గ్రామాల్లో కూడా, గ్రామాల్లో ఎక్కడైతే క్రైస్తవ జనాభా ఎక్కువగా ఉందో, ఎక్కడైతే చర్చ్ కోసం డిమాండ్ ఉందో అక్కడ కూడా చర్చిలు పర్మిషన్ ఇవ్వడమే కాదు, ప్రభుత్వ నిధుల చేత కూడా ఈ చర్చిలు నిర్మాణం చేయడానికి కూడా ఆర్థికంగా ప్రభుత్వం నుంచి కూడా నిధులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. సో ఇట్లా మన ప్రభుత్వం.